Shyam Vehicles మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు స్వరాజ్ ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Swaraj eight four three X M tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు model, two thousand twenty two model. ఈ వెహికల్ మాత్రం ఎక్కువ దమ్ము కూడా చేయలేదు, మంచి కండిషన్లో ఉంది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఈ వెహికల్ ఒక లొకేషన్ వచ్చేసి నల్గొండ సిటీలో ఉంది, సాగర్ రోడ్డుకి అయితే ఉంది. ఈ వెహికల్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవని చెప్పి చెప్పడం జరిగింది. వెహికల్ కూడా కండిషన్ చాలా నీట్గా ఉంది, సీల్ టైర్స్ ఉన్నాయి, ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతా అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల తొంభై వేలు మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి, ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. Swaraj eight four three X M tractor రెండు వేల ఇరవై రెండు మోడల్, సింగిల్ ఓనర్ మాత్రమే. వెహికల్ పైన ఫైనాన్స్ అయితే లేదు, ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవు. వెహికల్ కూడా చాలా కండిషన్ చాలా బాగుంది, నల్గొండ సిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు, తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. డైరెక్ట్గా ఓనర్కి కాల్ చేయండి. అన్ని పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.